Everyone, this is Prasad. టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ఇప్పుడు జనరల్ JL రిక్రూట్మెంటే కానీ, Group 4 రిక్రూట్మెంటే కానీ, ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి కొన్ని పోస్టుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు వేగంగా జరుగుతుంది. సో రీసెంట్గానే టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి ఫైనల్ కీస్ అయితే రావడం జరిగింది. అంటే రెస్పాన్స్ షీట్స్ ఇండివిజువల్ క్యాండిడేట్స్ వాళ్ళు లాగిన్ అయ్యి సో వాళ్ళ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయో తెలుసుకునే అవకాశం అయితే రీసెంట్గా కల్పించింది. అయితే ఇప్పుడు టీఎస్పీఎస్సీ జనరల్ JL రిక్రూట్మెంట్ తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి టీఎస్పీఎస్సీ బోర్డు సభ్యుల్ని సంప్రదించినప్పుడు సో వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఆల్రెడీ Group 4 సంబంధించినటువంటి final keys, general merit list అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాసినటువంటి మొత్తం క్యాండిడేట్ సంబంధించినటువంటి 15,000 పేజీలతో కూడినటువంటి జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు. అంటే రాష్ట్రంలో రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క ర్యాంక్, మార్క్స్ తెలుసుకునే విధంగా ఆల్రెడీ 1-2 మంత్స్ బ్యాకే అది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక పోస్ట్కి ముగ్గురిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవాలని 1:3 లిస్టులు అనేవి రెడీ అవుతున్నాయి. సో చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఏముండేనంటే జనరల్ JL రిజల్ట్స్ ముందుగా ఇస్తే సో దాంతో ఆధారపడిన మిగతా పోస్టులకు సంబంధించినటువంటి గురుకులకు సంబంధించినటువంటి అక్కడ ఈ వేకెన్సీస్ తర్వాత బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉంటాయని ఎక్స్పెక్టేషన్స్ ఉండే. బట్ టీఎస్పీఎస్సీ అయితే వాళ్ళ ఫస్ట్ ప్రియారిటీ కింద ఎక్కువ పోస్టులు 8,000 పోస్టుల వరకు మనకు ఈ Group 4 సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది ఆల్రెడీ JL కన్నా ముందే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. సో వాళ్ళు గతంలోనే జనరల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ వాటికి సంబంధించినటువంటి 1:3లు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు ఇది Group 4 సంబంధించి జనరల్ JL సంబంధించినటువంటి ఇంకా జనరల్ మెరిట్ లిస్ట్ అనేది ఇంక ఇవ్వలేదు. జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అప్పుడు మాత్రమే ఈ 1:2 are 1:3 సంబంధించినటువంటి లిస్టులు రెడీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ టీఎస్పీఎస్సీ కంప్లీట్గా Group 4 సంబంధించినటువంటి 1:3లు క్యాండిడేట్స్ని పిలిచి వారికి వెరిఫికేషన్ కండక్ట్ చేసి ఫస్ట్ వారి ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ జనరల్ JL take up చేయాలని ప్రయత్నిస్తుంది. అండ్ దీంట్లో కొద్దిమంది ఇక్కడ గురుకులాకు సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఆలోచన ఏ విధంగా ఉందంటే, జనరల్ JL రిజల్ట్ తొందరగా వస్తే ఈ గురుకులాకు సంబంధించినటువంటి కొద్దిమంది క్యాండిడేట్స్ అక్కడ వెళ్తే ఇక్కడ మళ్ళీ వేకెన్సీస్ మిగులుతాయి, కొన్ని కొన్ని పోస్టులు మిగులుతాయి. సో వాటిని మళ్ళీ తర్వాత మెరిట్ లిస్ట్ ఉన్న మిగతా వాళ్ళతో ఫిల్ చేయొచ్చు. సో మాకు ఎక్కువ మందికి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఎస్, వాళ్ళ వాదన కరెక్టే. బట్ ఇక్కడ జనరల్ JL recruitment process late అయ్యే అవకాశాలు ఉన్నప్పుడు గురుకుల బోర్డు, ఇక్కడ ఇవి రెండు డిఫరెంట్ డిఫరెంట్ బోర్డులు కాబట్టి వాటికి ఒకదానికోసం ఇంకొకటి ఆగే అవకాశాలు ఉండవు. గురుకుల బోర్డు వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ వరకల్లా నెక్స్ట్ వాళ్ళ షెడ్యూల్ రెడీ చేసుకొని June first week, second week ఈ గురుకుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలని ప్రయత్నిస్తున్నారు. జనరల్ JL సంబంధించినటువంటి ప్రాసెస్ ఇలా ఉంది. నార్మల్గా అభ్యర్థులు ఎక్కువ మందికి న్యాయం జరగాలి, మాకు జనరల్ JL రిజల్ట్స్ తొందరగా ఇస్తే మాకు ఎక్కువ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు. సో గురుకుల బోర్డులో కన్నా వీళ్ళు వెళ్ళి టీఎస్పీఎస్సీ దగ్గర సార్ Group 4 వేగవంతం చేయండి, జనరల్ JL recruitment ప్రాసెస్ని తొందరగా కంప్లీట్ చేయండి, జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో కంప్లీట్ చేసేసి జూన్ ఎండింగ్ వరకు గురుకుల కూడా కంప్లీట్ చేస్తే అందులో ఇందులో బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉంటాయి అని వీళ్ళ యొక్క రిప్రజెంటేషన్ని టీఎస్పీఎస్సికి ఇవ్వాలి. అలా ఇస్తే ఈ రెండు ప్రాసెస్లు కూడా జూన్ ఎండింగ్ వరకులా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. గురుకులాల్లో కానీ టీఎస్పీఎస్సీలో కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే పిల్లలకు అందుబాటులో టీచర్స్ ఉంటే బాగుంటుంది. ఎగ్జామ్స్ అన్నీ కండక్ట్ అయిపోయాయి, రిజల్ట్స్ అన్నీ వచ్చేసాయి, ఫైనల్ జస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి JL certificate verification చేసి పోస్టింగ్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ ఈ గురుకుల అయితే ఆల్రెడీ ఎవ్రీథింగ్ అయిపోయింది, స్కూల్కి పంపించడమే లేటు. సో ఈ రెండింటిని జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో తొందరగా కంప్లీట్ చేస్తే ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. బట్ టీఎస్పీఎస్సీ ప్రస్తుతం వాళ్ళు నిమగ్నమైన పనిలో దాని గురించి వాళ్ళు చెప్పిన విషయాన్ని బట్టి చూస్తే జనరల్ JL అంత ఫాస్ట్గా అయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. గురుకుల పోస్టింగ్సే దానికన్నా ముందుండే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఇంకా టీఎస్పీఎస్సీలో ఈ జనరల్ JL ఫైనల్కి వచ్చింది, కానీ ఇంకా కూడా ఆ కీలో తప్పులు ఉన్నాయని చెప్పేసి అబ్జెక్షన్ చేసే వాళ్ళు ఉన్నారు. కోర్టుకు వెళ్తామని చెప్పేసి ఆల్రెడీ కొన్ని సబ్జెక్టుల వాళ్ళు కోర్టుకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి జనరల్ JL రిక్రూట్మెంట్ని, ఎందుకంటే ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి దాని మీద కాంట్రవర్సీ ఉంది, పేపర్ స్టాండర్డ్స్ కానీ paper questions way of questioning కానీ ఇంకా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి జనరల్ JLలో. సో వాటన్నింటికి కన్క్లూజన్ వచ్చేంత వరకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కోర్టు మళ్ళీ స్టే ఇస్తే ఇంత చేసింది వేస్ట్ అవుతున్న ఉద్దేశంతో ఫస్ట్ Group 4 సంబంధించినటువంటి ప్రాసెస్ని వాళ్ళు టేకప్ చేశారు. ఎందుకంటే మేము ఇంతకుముందే చెప్పినట్టు గతంలోనే వాళ్ళు జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు, దాని ప్రాసెస్ చాలా ముందుకు వెళ్ళింది. అండ్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు జనరల్ మెరిట్ లిస్ట్లో మంచి ర్యాంక్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ 2-3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు దీనికోసం. కాబట్టి వాళ్ళకి వెరిఫికేషన్ కండక్ట్ చేసి వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చిన తర్వాతనే జనరల్ JLది ప్రాసెస్ ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో ఇది టీఎస్పీఎస్సీలో Group 4 సంబంధించి కానీ జనరల్ JL గురించి కానీ ఇతరత్ర పోస్ట్స్ సంబంధించినటువంటి పరిస్థితి. దాని మీద డిపెండ్ అయ్యి గురుకుల పోస్టింగ్స్ని లేట్ అయ్యే అవకాశాలు అయితే లేదు. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్ బోర్డులు కాబట్టి దేని దానికే ఫాస్ట్గా చేసే అవకాశం ఉంది. ఇది దీనికి సంబంధించింది. ఇక.